ఇప్పుడు విష్ణు గారు ఇష్టపడే వాళ్ళు కొంతమంది ఉంటారు, మోహన్ బాబు గారు ఇష్టపడే వాళ్ళు ఉంటారు, అలాగే ప్రభాస్, ముఖ్యంగా ప్రభాస్ని ఇష్టపడే వాళ్ళు, మోహన్ లాల్ గారు ఇష్టపడేవాళ్ళు. అయితే ఎవరి క్యారెక్టర్ ఎలా ఎంతసేపు ఉంటుంది పెద్ద కన్ఫ్యూజ్గా ఈ సినిమా ఫస్ట్ ఎంటర్ అయ్యేది. అయితే పర్టికులర్గా ప్రభాస్ది నిజంగా 30 మినిట్స్ ఉంటుందా, 45 మినిట్స్ ఉంటుందా, అదో కన్ఫ్యూజ్, అది క్లారిఫికేషన్.
సి, ఆయన వచ్చే ఆయన టోటల్ ఎపిసోడ్ is 40 minutes. ఆయన ఎంట్రీ దగ్గర నుంచి ఆయన సీన్ ఎండ్ అయ్యేంత వరకు 40 నిమిషాలు. ఆయనది ఇండివిజువల్గా ఎంతసేపు ఉంటుంది అనేది లెక్కేస్తే అది మేబీ ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు తగ్గచ్చు. Because మా క్లోజప్లు ఉన్నాయి, ఏ లాంగ్ షాట్ ఇవన్నీ ఉన్నాయి, అవన్నీ లెక్కేయరు కదా. సో అది that is a thing. కానీ మోహన్ లాల్ గారి, నేను ఈరోజు రాత్రి I tweet, ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ తర్వాత నేను ట్వీట్ చేస్తాను నాకు నచ్చిన సన్నివేశాలు సినిమాల్లో. ప్రాబ్లీ ఎవరు చేసి ఉండకపోవచ్చు దీనికి ముందు, but what to look out for in Kannappa అనేది I will tell. నాకు నచ్చింది, what I feel is a high. Mohan Lal గారి character will be the biggest surprise and shock element in the movie.
Vishnu garu, first of all I congratulate all your team for all the best efforts you have put in against every odd, every difficulty and everything, and I wish you a great success.
Thank you, thank you. ఇది నోట్ చేశారు కదా, thank you very much. నన్ను విష్ణు గారు అన్నారు, సో నెక్స్ట్ టైం నుంచి అలాగే ఫాలో అవ్వాలి ఆయన, చెప్పండి.
<laughs> సరే Vishnu, I wish you all the very best.
Thank you, thank you, thank you, thank you, thank you,
God bless you with a glorious landmark in your career and in the family history of Manchus.
thank you.
అయితే ఇక్కడ నా ఇప్పుడు జస్ట్ you referred now, ఇది మోహన్ లాల్ గురించే అక్కడ 300 థియేటర్లు పెట్టడం జరిగింది అని. హిందీలో అక్షయ్ కుమార్, కేరళలో ఆయన, కన్నడంలో ఇంకొక ఆయన, తమిళ్లో ఇంకొక ఆయన, తెలుగులో నువ్వు ఇక్కడ.
No, ఇంత పెద్ద రిలీజ్ రావడానికి కారణం Prabhas.
One minute, one minute. No, my question, let me one. ఇక్కడ you know, people all know you very well, and Prabhas is a great guiding force to the film all over the country, all over the country and overseas, abroad, everywhere, all languages.
Yes, yes.
ఇప్పుడు ఎంతమంది యాక్ట్ చేసిన సినిమాలో, ఎంతమంది స్పీర్ హెడ్స్ ఉన్నా, the whole show, the onus of the whole show is on your shoulders. ఫైనల్గా you have to convince the auditoriums, you have to convince, appease the audience and entertain them. ఈ యాంగిల్లో how far you could stand? వాళ్ళందరి మీద నువ్వు ఒక టవరింగ్ ఇన్ఫ్లుయెన్స్ లాగా సినిమాలో కనిపించినప్పుడే సినిమాకి అది నీ క్యారెక్టర్ ప్లస్ అవుతుంది, సినిమా సక్సెస్ అవుతుంది. వాళ్ళందరూ పాసింగ్ క్లౌడ్స్ లాగా, they are not, they are all passing clouds, though they are very prominent in the film.
I understand that I'm the anchor in the film. Cinema anchor నేను.
Yes, you are the anchor, sheet anchor of the film. What is your comment on that? How could you really
One, my director wants to answer that question.
I have another question for you. Let him answer. Let him answer.
See, నేను అంటే ఆయన గ్రాంధికమైన ఇంగ్లీష్ అర్థం కాని వాళ్ళకి ఏంటంటే, అండ్ చూసే వాళ్ళకి నేను ట్రాన్స్లేట్ చేస్తున్నా, తప్పుగా అర్థం చేసుకోకండి.
Please, please, please.
సినిమాలో ఎంతమంది తారలు ఉన్నప్పటికీను మోలో నువ్వే కదా హీరోగా, నువ్వు ఈ సినిమాని నువ్వు ఎలాగా నీ స్టాంప్ వేయగలుగుతున్నావు, సినిమాలో ఉంటుందా, నువ్వు భుజాన మోసేది నువ్వే కదా ఈ సినిమాని, వాళ్ళందరూ వచ్చి వెళ్తూ ఉంటారని అడిగారు, అంతే కదా?
Yes, exactly. And there is a little addition. దానికి ఒక చిన్న ఇంకొంత. అదేంటంటే ఇప్పుడు ఆల్ లాంగ్వేజెస్లో అందరూ, హిందీలో అక్షయ్ కుమారు, మా కేరళలో మోహన్ లాల్ గారు, అండ్ తమిళ్లో ఇంకొకరు, మొత్తం all over the world Prabhas. So ఇందులో నీ place, how could you save, how could you sustain, how could you accentuate నీ పాత్రని, నీ పొజిషన్ని, నీ అస్తిత్వాన్ని ఈ సినిమాలో నువ్వు ఎంతవరకు కాపాడుకోగలిగావు? That is the USP of the film tomorrow, Kannappa. అదే నువ్వే డిసైడ్ చేసేది కన్నప్పని రేపు.
నాగేంద్ర గారు, tomorrow is Friday and this Friday is mine.
Yes,
మీరు చూసిన తర్వాత మీరు చెప్తారు. ఇది శివుడు ఆశీస్సులతో this Friday will be mine and I will talk to you after the first show tomorrow.
fantastic, fantastic.
నేను ఆనానా లేదా ఈ అతిరథ మహారథుల ముందు మీరు జడ్జ్ చేస్తారు. యాజ్ అన్ యాక్టర్ నాకు ఇది ఒక పరీక్ష. ఆ పరీక్ష నేను నెగ్గానా లేదా అని రేపు లాస్ట్.